నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఇంట్లో మన ఇంట్లో మా మన ఇంట్లో మావకాయ పచ్చడి ఉందండి. మావకాయ పచ్చడిని మన మొక్కలకి ఎలా ఇచ్చుకోవచ్చో చూద్దాం. అయితే మొన్న నేను వంకాయ కూర మొక్కలకి ఇచ్చానండి. ఆ వీడియో అండి ఏడు లక్షల మంది చూశారండి. ఏడు లక్షల మంది చూశారు కదా, వారికి అందరికీ నచ్చింది. ఆ వీడియో సుమారు పదిహేను వందల మంది సభ్యులు వచ్చారండి. ఆ వీడియోకి నాకు ఇప్పటికి ఇన్ని లక్షల మందికి ఐదు డాలర్లు వచ్చాయండి. ఇంతమందికి నచ్చిన వీడియో ఒక నలుగురికి నచ్చలేదండి. వారు నీకు మెంటలా, నీకు అదా ఇదా అంటుంటే నా అభిమానులు చాలా బాధపడుతున్నారు. కృష్ణవేణి గారు అయితే వాళ్ళని చెడామెడ కడిగేశారు కూడానే. నాకైతే హ్యాపీ అండి, ఎందుకంటే ఇన్ని వేల మందికి నచ్చింది, లక్షల మందికి నచ్చింది, నలుగురికి నచ్చకపోతే పోన్లే, వాళ్ళకి నచ్చలేదేమో, అసలు మొక్కల సంగతి తెలియదేమో వాళ్ళకి. తెలిస్తే ఈ మాట ఆడరండి. ఎవరు వీడియోలు చూసినా ఈ మాట ఆడరు, వాళ్ళకి తెలియదు అంతే అని నేను లైక్ తీసుకున్నానండి. ఇదంతా కూడా మీరు నేర్పిందే. మీరు అలా అని వాళ్ళు అంటూనే ఉంటారమ్మా, నువ్వు మీరు బాధపడకండి అని మీరు చాలామంది నాకు చెప్పారు. అది నేను అర్థమైందండి. ఇంకా నేను అది లైక్ తీసుకుంటున్నాను, తప్పదు మరి. అయితే ఇవాళ ఈ పచ్చడి మొక్కలకి ఎలా ఇచ్చుకోవచ్చో చూద్దాం. అయితే ఈ పచ్చడి ఉప్పు ఉంటుంది కదా, చాలా డౌట్లు ఉంటాయండి మీకు. ఈ పచ్చళ్ళలో ఉప్పు ఉంటుంది కదా అంటున్నారు. ఇది తింటే ఉప్పు ఉప్పుగానే ఉంటుందండి. కానీ ఇదండి మనం ఈ డబ్బా ప్రత్యేకంగా నేను ఒక బ్లాక్ డబ్బు ఉంది కదండి, ఆ డబ్బుకి ఇంకా తక్కువే కలుపుతానండి. దానికి ఎంత పడుతుందో అంత కలుపుతాను. ఈ నా దృష్టిలో అయితేనండి పది లీటర్ల బకెట్కి ఇది నాలుగు సార్లు కలుపుతానండి, అంత తక్కువగా కలుపుతాను. తర్వాత ఇలా పాడైపోయింది నేను ఎవరికి ఇవ్వనండి. మన మొక్కలు ఉన్నాయి కదండి, మొక్కలకి ఇచ్చుకుందాం, బాగున్నదే ఇద్దాం ఎవరికి ఇచ్చినని. అయితే ఇది నేను నాలుగు బకెట్లో కలుపుతానండి, మా తోట అంతటికే సరిపోతుంది. తర్వాత మీకు ఏ మొక్కకి ఇస్తున్నానో మీకు చూపిస్తానండి. ఆ మొక్క ఎలా ఉందో కూడా నెల రోజులు పోయాక మీకు చెప్తాను. తర్వాత ఇంకొకటి, ఆ వేళ నేను వేసింది చిలకముక్కు పువ్వులకండి. నేను వేసిన వీడియో డిసెంబర్ ఒకటిని అప్లోడ్ చేశాను. ఆ వేళ చేశాను వీడియో, ఆ వేళ అప్లోడ్ చేశాను. షార్ట్ వీడియోలు వెంటనే చేసేస్తానండి, లేదా ఒక్కరోజు తేడాలో చేస్తాను. అయితే ఆ మొక్కలు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. అప్పటికే డల్ అయిపోయిన మొక్కలు అవి వేసాక నెల రోజుల నుంచే నాకు పువ్వులు పూస్తుందండి ఈ నీలగోరింటి పూలు. అది చాలా బాగుంది.
ఇగో చూసారా, ఆ వేళ వేశానండి. ఈ చెట్టు చాలా డల్గా ఉంది, ఆకులు కూడా లేవు. ఇది చూసారా, గులాబీ అన్నీ మొగ్గలేనండి, ఎర్రటి చిగుర్లు వచ్చాయి. ఇంతకంటే ఇంకేం కావాలండి? ఆ వేళ వేసిన మొక్కలు ఇదిగోనండి. ఇది చూసారా ఎంత బాగున్నాయో, ఎంత బాగా పూసాయో. నేను ఆ వేళ పువ్వుల మొక్కలకే వేశాను. ఎందుకు అంటే అండి, అందులో మంచి నూనె ఉంటుంది, మనకి కారం ఉంటుంది, ఉప్పు మనం నీళ్ళలో వేసాకనే తగ్గు తగ్గిపోతుందండి. ఇవన్నీ మొక్కలకు అవసరం అండి. కారం మన మొక్కల నుంచి వచ్చిందే కదండి. అలానే ఆవపిండి, అలానే మనకు అందులో వేసే అన్నీ కూడా మొక్కలకి అవసరమైనయే. తర్వాత ఇందులో ఉప్పు ఉంటుంది కదమ్మా అంటున్నారు. ఎంత పలసగా వేశాక ఉప్పు తగలదండి. తర్వాత ఆవపిండి ఉంటుంది, మనకే పుల్లటి మామిడికాయ ఉంటుంది, మామిడికాయలో సిట్రోజన్ ఉంటుంది. మన మొక్కలకి సిట్రోజన్ ఎక్కువైనా మొక్కలు చనిపోతాయి, తక్కువైనా మనకే మొక్కలు బేగా పెరగవు. అందుకండి ఇది బాగా ఉపయోగపడుతుంది మనకి. సి విటమిన్స్ ఎలా అవసరమో మొక్కలకి కూడా సిట్రోజన్ అవసరం. నాకు కొన్ని పోషకాల గురించి తెలియదండి. నేను మొక్కలు పెంచుకున్నానా కాసాయా చక్కగా నాకు తెలిసినవి మీకు చెప్తాను అంతేనండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదే కాదండి, మా ఇంట్లో ఇలాంటివి చాలా ఉన్నవి. ఇది చూసారా, అన్నం అన్నం నీటిలో ఎంతవరకు కరుగుతుందో అలా కరుగుతూనే ఉంటుంది. మా మొక్కలకి వేస్తూనే ఉంటాను. ఈరోజు కూరగాయ తుక్కు ఇది కూడా వేసేసాను. ఈ నీళ్ళండి నేను అతి పలసగా, ఇది ఉంది కదండి, దీనికి రెండు రెట్లు నీళ్లు కలిపి, అంటే ఇలా ఇలా కలిపి నేను ప్రతిరోజు చేసేదేనండి. కాకపోతే ఈ నీళ్లు నేను వారానికి రెండు సార్లు మాత్రమే మొక్కలకి ఇస్తా. చూసారా, ఇలా అనే మనం ఈ పచ్చడి ఉంది కదండి, ఈ డబ్బా నాకు సుమారు ఇది నాలుగైదు బకెట్లకు కలుపుతానండి. ఇది ఒకే బకెట్లో వేసి మొక్కలకు వేసామనుకోండి డ్యామేజీ వస్తుంది. కానీ మనం దీన్ని ఇలా కాస్త కలిపి మొక్కలకి ఇచ్చామనుకోండి, మన మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయండి. ఇది చాలు. ఇది నేను ఇలా నాలుగు బకెట్లు మా తోట అంతటికి మొత్తానికి నాకు ఇది ఒక ఐదారు బకెట్లు పడతాయండి. ఇంతే. చూసారా, ఈ నీళ్లు నేను ఏ మొక్కకి ఇచ్చినానండి మీరే చూడండి, ఇది ఎంత చిక్కగా ఉందో చూసారా. మీకోసం నేను ఈ డబ్బాని తెచ్చాను, మీకు ఏ డబ్బా అయినా సరేనండి. ఇదిగోనండి ఈ నీళ్లు మీరు ఎప్పుడైనా నోట్లో వేసుకుని చూడండి, ఉప్పగా ఉంటాయా? ఉప్పగా ఉంటాయంటే వేయొద్దు. అర్థమైందండి? నేను వేసిన ఇంత పచ్చళ్ళలో ఎంత ఉప్పు ఉంటుంది? దీంట్లో ఉప్పు ఉండాలంటే కనీసం ఒక ఎంత ఉప్పు వేస్తేనే కానీ ఉప్పు ఉండదు. నేను వేసిన ఇంత పచ్చళ్ళలో ఉప్పు ఎంత ఉంటుంది, కారం ఎంత ఉంటుంది, మంచి నూనె ఎంత ఉంటుంది చెప్పండి. ఆవపిండి మన మొక్కలకు అవసరం, మంచి నూనె మన మొక్కలకు అవసరం.
ఇలా అందులో ఉండవలసినవి అన్నీ పెట్టుకుని మనం దీన్ని పారేస్తే ఎలా చెప్పండి. ఇదండి చూసారా మంచి నూనె ఎలా ఉందో. మనం వేసేది అతి పలసన కాబట్టి ఏ ఇబ్బంది లేదు. నేను మీకు చూపిస్తానండి. టమాటా మొక్కలకి వేస్తాను. ఈ టమాటా మొక్కలు ఎలా ఉన్నాయో మీకు నెల రోజులు పోయాక లేదా పది రోజులు పోయాక చూపిస్తాను. రండి వేసేద్దాం. ఇదిగోనండి మా టమాటా తోట ఎంత బాగుంది కదా. ఇది పూత మీద ఉందండి. ఇలా వేసాం అంతే. చనిపోయే మొక్క కూడా బతుకుతుందండి ఇలాంటి నీళ్లు వేస్తేని. అలాంటిది బాగున్న మొక్కకి ఏమి ఇబ్బంది చెప్పండి. అలా ఆ వేళ ఈ మొక్కకి కూడా నీళ్లు వేశానండి. ఎంత మంచి రిజల్ట్ ఉందో మీరే చూడండి. నెల రోజుల క్రితం ఇది పూతే రాలేదు. అలా పూత కొమ్మ అంతే తిరిగింది అంతేనండి. అలాంటి చెట్టుకి నేను ఆ నీళ్లు పోయగానే ఎంత బాగా ఎంత రిజల్ట్ వచ్చిందో చూడండి. ఎంతకంటే ఏం కావాలి చెప్పండి నాకు. మంచి పూత ఎంత అందంగా ఉంది కదా. కానీ ఈ నీళ్ళండి పూత కావాలి అనుకున్న వాటికే వెయ్యాలి. ఆకుకూరలకు వేసామనుకోండి ఇలాగే పూసేస్తుంది. అందుకే ఆకుకూరలకే కొన్ని నీళ్లు వెయ్యమండి. చూశారు కదా ఎంత చక్కటి రిజల్ట్ ఉందో అండి. నేను ఒక పొట్లకాయ అయితే కోసుకున్నాను. ఇక మనకి నాలుగు ఉన్నాయి చూసారా. ఈ పొట్ల పాదుకి కూడా మనం కొన్ని నీళ్ళు అయితే వేద్దామండి. ఇలా అన్ని పాదులకి కూడా వేసేద్దాం. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకే చూపిస్తాను. మన తోటలో అన్ని అన్నిటికి కూడా వేసేస్తున్నాను. ఇలానే చిక్కుడు పాదుకి కూడా బాగా పనికొస్తుందండి. అయితేనండి ఇప్పుడు కోడిగుడ్డు మంచి నూనె గిలకొట్టి వేస్తున్నారు కదండి. నేను అవి కూడా వేయవలసిన పని ఉండలేదండి. ఇవి వేస్తున్న వాళ్ళని అవి కూడా చాలా మంచిది. మీకు ఇవన్నీ వేయలేకపోతే రెండు గుడ్లు, ఒక పెద్ద గ్లాసులు మంచి నూనె అవి మిక్సీలో పట్టి మొక్కలకి ఇచ్చుకోండి. మంచి రిజల్ట్ ఉంటుందండి. నేను మాత్రం నాకు ఇవి ఉన్నాయండి, ఇవి సరిపోతున్నాయి ఇప్పుడు మట్టిగా. అవి కూడా వేయలేదు. ఎప్పుడో ఒక వీడియో చేశానండి అంతే. అయితే ఇవన్నీ అందరికీ కుదరవండి. కుదరని వారు అవి కూడా చూసారు కదా. ఆ బకెట్ నీళ్ళు ఒకదానికి వేసేసా. చూసారు కదా, మనీ కాస్త తీసుకున్నానండి. ఇదిగోనండి ఇలా కలిపేసుకున్నాం ఇంతే. ఇలా నేను ఎన్ని బకెట్ల నీళ్ళకి పడుతుందో అలా కలిపి వేసుకుంటానండి. లేదు ఇంకా మిగిలింది అంటే మనం మరోసారి వేసుకోవచ్చు.
ఇలా అన్ని మొక్కలకేనండి, జామ చెట్టుకి వేస్తున్నాను. ఇదిగోనండి, అన్ని వాటికి వేసేస్తానండి. ఇక మనం ఇదే వేస్తే వీడియో చాలా లెంత్ అయిపోయేలాగుంది. మీకు మరోసారి చూపిస్తున్నాను, నీళ్ళు చూడండి. ఇలా ఇగోనండి, ఎంత పలసగా వేసుకోండి, అప్పుడు మన మొక్కలకి హ్యాపీగా తీసుకుంటాయి మన మొక్కలు. కనకాంబరాలు పూత అయితే తగ్గిందండి, వాటికి ఇవి అవసరం. విరగ పూసేవి కదండి, ఇప్పుడు పూస్తాయి చూడండి. ఆవకాయ పచ్చడి అంటే వాటికి చాలా ఇష్టం. ఇవి ఇలా వేస్తే పురుగులకు పోతాయండి, తెలుసా మీకు? ఏ పురుగు రాదు మనకి. గులాబీ కూడా పనికొస్తుంది. ఈ నీళ్ళండి మొక్కలకి పోషకాలే కాదండి, పురుగులకి కూడా పనికొస్తాయి. ఎందుకు ఏంటి అంటారా? దీంట్లో కారం ఉంటుందండి. ఈ కారం మంచి నూనె కూడా పురుగులు రాకుండా ఉంటాయని చాలామంది అంటున్నారు. ఏంటి మనకే మంచి నూనె కోడిగుడ్లు ద్రావకం మొక్కల పైన వేస్తే పురుగులు రావు అంటున్నారు. అలానే ఈ నూనె పనికొస్తుంది. తర్వాత ఈ కారానికే ఈ పేనికి పనికొస్తుందండి. ఇలా మనకే నల్ల పేని ఉన్న దానికి కూడా ఇలా నీళ్లు వేస్తే పనికొస్తుంది. చూసారా, ఇన్ని ఉపయోగాలున్నా ఇలాంటి వేస్ట్ని పాడేస్తామా చెప్పండి? ఎవరో ఏదో అన్నారని నేనైతే అస్సలు పట్టించుకోనండి. నా మొక్కలు బాగున్నాయా లేదా ఇంతే. ఆ వేళ నేను వేసిన అప్పుడే నేను నాలుగో బకెట్ కలిపానండి. చూసారా, ఆ వేళ వేసిన మొక్క ఇదేనండి. ఆ వీడియోలో కనిపించిన మొక్క అయితే ఇదే, డిసెంబర్ ఒకటినండి. చూసారా, నెల క్రితం వేసిన నీళ్ళు అసలు ఇది తేడా ఉంటే ఈ చెట్టు ఉంటుందండి. ఈ చెట్టు రోజుకే చనిపోతుంది. అలాంటి ఈ చెట్టు చక్కగా పువ్వులు టైం అయిపోయినా, మొక్క చెట్టు అయిపోయినా ఇది మాత్రం పువ్వులు ఎంత బాగా పూస్తుందో చూడండి. ఇది ఎప్పటికప్పుడు ఇలా అదనంగా ఇస్తేనే మన మొక్కలు హ్యాపీగా తీసుకుని, లేదంటే bone meal, S M salt, vermi compost లేదా కిచెన్ కంపోస్టు ఇలాంటివి బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి పెంచుతున్నారండి. ఎవరు వీలు గురించి వాళ్ళు పెంచుకుంటారు, తప్పులేదండి. నా ఆలోచన ఒకటేనండి, మిడిల్ క్లాస్ వాళ్ళే కాదు, లో క్లాస్ వాళ్ళు కూడా మొక్కలు పెంచుకోవటానికి ఇబ్బంది పడకూడదు, అంతేనండి. ఇది నాకు ఇది నాలుగో బకెట్. ఇంకా పచ్చడి సగం ఉందండి.
ఇన్ని మొక్కలు నేను ఎంతో ప్రాణంగా పెంచుకున్న ఈ మొక్కల్ని నేను ఇబ్బంది పడ పండిస్తానా చెప్పండి. అలానే పచ్చిమిర్చికి కూడా ఈ నీళ్లు వేస్తే అండి ఆకుముడత రాదండి. ఇలా మీరు నేను పప్పు పప్పుసారు ఇచ్చాను, తర్వాత రెయ్యి తలకాయలు ఇచ్చాను మొక్కలకి, తర్వాత చేప పొట్టలు వేస్తున్నాను, తర్వాత బియ్యపు కడుగు అవన్నీ ఊరబెట్టి నీళ్లు వేస్తున్నాను. ఇలా ప్రతిదీనండి ఈ వేయటం వల్లనేనండి నాకు ఖర్చు లేని ఉపాయం ఇది. నాకు చక్కగా మొక్కలు పెరగటానికి ఉపయోగపడుతుంది. అరటి మొక్కలకి కూడా ఇలా నీళ్ళు ఇంత చిక్కగా వేస్తే డేంజర్ కానండి. మనం ఇలా వేసినంత వరకు కూడా మనకి ఏ ఇబ్బంది లేవండి. చూసారా ఎంత చిక్కదనంగా ఉన్నాయి. నేను మొత్తం పచ్చడంతా వేసేసానండి. మా తోట అంతటికే సరిపోయింది. ఇది నేను డబ్బులతో కొన్న తోట కాదండి, నా కష్టంతో పెంచుకున్న తోట. ఇది ఐదు సంవత్సరాలు నేను ఎంతో కష్టపడి రాత్రులు పగలు కష్టపడి పెంచుకున్న తోట అండి. అందరూ డబ్బులు పెట్టి కొనుక్కుని తోటను పెంచుకుంటారు, నేను అలా పెంచలేదండి. నేను ప్రతి అంగుళం అంగుళం మొక్కలు తెచ్చి, కటింగ్ తెచ్చి, చిన్న చిన్న దుంపలు తెచ్చి, అరటి మొక్కలైతే ఎంత మన కొబ్బరికాయ సైజు దుంపలండి, ఆ దుంపలను తెచ్చి, మొక్క కాదండి నేను వేసింది, ఉట్టి దుంప, చిన్న చిన్న కటింగ్లు చేసి ఎంతో కష్టపడి పెంచుకున్నానండి. ఇవన్నీ నేను ఒక్కొక్క నా కష్టంతో పెంచిన మొక్కలు. చాలామంది చాలా రకాలుగా ఇవాళ మొక్కలు కొనేసుకుని మొక్కల్ని పెంచుకుంటారు. నాకు అలా కాదండి, ప్రతిదీ కూడా నా చేత్తో నేను పెంచాలి అన్న ఒక ఆలోచనతో నేను ఈ తోటను రెడీ చేసుకున్నాను. ఇవాళ ఇంత తోట అవ్వటానికి కారణం రూపాయలతో పెట్టిన డబ్బు కాదండి, నా కష్టం. ఐదు సంవత్సరాలు నేను ఎంతో కష్టపడితేనే కానీ నాకు ఈ తోట ఇలా రాలేదు. ఇలాంటి తోటని నేను ఏవేవో వేసి పాడు చేస్తానా చెప్పండి. ఇంత చక్కటి తోటనే ఇంత వేస్ట్తో ప్రతి ఒక్కరూ ప్రతి ఇల్లాలికి ఇది బరువు కాకూడదన్న ఉద్దేశంతో నేనైతే ఈ తోటని పెంచడం జరిగిందండి. మీకు ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడితే హ్యాపీ అనుకునే నేను ఎవరికి కష్టమైతే రానివ్వనండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారా, మొత్తం అయితే వేసేసానండి. ఇవి దేవతా వృక్షాలకి కూడా చక్కగా వేసేసుకోవచ్చు. నేను అన్ని రకాల నీళ్లు వెయ్యను, కానీ ఇవి వీటికి కూడా వేయచ్చండి.
చక్కగా ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి అన్నీ వేసేస్తున్నాను. పచ్చడి డబ్బా అయితే ఖాళీ అయిపోయింది. ఇది నేను కోరు పచ్చడి పెట్టానండి. ఈ కోరు పచ్చడి అండి మనకు ఎక్కువ ఎండ ఎండనివ్వకుండా పెడతాం కదండి, అందుకు చిన్న పులప వాసన అయితే వచ్చింది అంతే. అంతకు మించి పాడైపోయింది అయితే కాదు, పులప వాసన వచ్చింది. మనకి మొక్కలు ఉన్నాయి కదా, ఇంట్లో బోలెడు పచ్చళ్ళు ఉన్నాయి, అందుకే ఇలా ఇచ్చేసుకుంటున్నా. ఇదేనండి, మీరు ఏదైనా సరే వేస్ట్ అనుకున్న దాన్ని ఇలా మొక్కలకి ఇచ్చుకుంటారని నేను ప్రతిదీ వీడియో రూపంలో చూపిస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదా లేకపోతే లేదు. దాని గురించి ఎదర మనిషికి ఇబ్బంది కలిగించే కామెంట్లు పెట్టకండి. చూశారు కదండి మన ఇంటి వేస్ట్ని ఎలా ఉపయోగించుకున్నానో. ఇదే కాదండి, నేను మన తోటలో ఇలాంటివి చాలా ఉన్నవి. అయితే ఏడు లక్షల మందికి నచ్చిన వీడియో నలుగురికి నచ్చలేదని బాధపడకూడదు. మనం మన ప్రయత్నం మనం చేసుకుందాం. ఇది నచ్చిన వారే చెయ్యండి, నచ్చని వారు మానేయండి. అంతేకాని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. పోనీయండి, ఆ నలుగురికి నేను నచ్చలేదేమో. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.